ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు ఒకరోజు తన చర్చిలో ప్ర ప్రీచ్ చేయడానికి ఆయన ప్రిపేర్ అవుతూ ఉండగా దేవుడు తన హృదయంలో ఈ మాటలు పెట్టాడంట. ఏంటి అంటే, మంచి విషయాలు ఎవరైతే నన్ను నమ్ముతారో, నా యందు విశ్వాసం ఉంచుతారో, నా ప్రేమని నమ్ముతారో వారి జీవితంలో మంచి విషయాలు జరుగుతాయి అని దేవుడు తనతో మాట్లాడడం మొదలుపెట్టాడంట. ప్రియమైన స్నేహితులారా, మీరు కూడా మీ జీవితాలు ఏదైనా మంచి జరిగిందంటే అది మీరు చేసే పనిని బట్టి కాదు, లేకపోతే మీరు చదువుకున్న చదువుని బట్టి కాదు, అంతేకాకుండా మీరు చేసే ఉద్యోగాన్ని బట్టి కూడా కాదు, ఆయన ప్రేమని బట్టి మాత్రమే మీరు ఇవన్నీ చూస్తారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అది చిన్న విషయం అయి ఉండొచ్చు, పెద్ద విషయం అయి ఉండొచ్చు. దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉంటాడు. అన్ని సమయాల్లో, ఎటువంటి సమయంలో కూడా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాడని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమ మన ప్రేమ లాంటిది కాదు. అంటే ఏంటంటే మన ప్రేమకి కండిషన్స్ ఉండొచ్చు, మీరు ఇది చేస్తే అది చేస్తామని అట్లా ఉండొచ్చు. కానీ దేవుని ప్రేమకి అటువంటి కండిషన్స్ ఏమీ ఉండవు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన ప్రేమ, దేవుడు దేవుని యొక్క ప్రేమ యేసుప్రభు వారు సిలువలో మన కోసం చిందించిన రక్తం మీద ఆధారపడి ఉంటుంది, ఆయన కృప మీద ఆధారపడి ఉంటుంది అని పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు. పౌలు తన సంఘం కోసం ప్రా ప్రార్థిస్తూ ఇలా ప్రార్థిస్తున్నాడు. ఎక్కడ? ఎఫెసీయు గ్రంథము, ఎఫెసీయు పత్రిక మూడో అధ్యాయము పదిహే పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే ఆయన తన సంఘం కోసం ప్రార్థిస్తూ ఉంటాడు. మీరు దేవుని ప్రేమని మీరు చూడాలి, ఆయన ఎంత లోతుగా ఎంత ఎత్తుగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడో మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకునేలాగా అటువంటి శక్తిని మీరు పొందుకోవాలి. ఆయన సంఘం కోసం ప్రార్థిస్తూ ఉంటాడు. అక్కడ మీరు చూసినట్లయితే ఓన్లీ దేవుని ప్రేమ గురించి మాత్రమే పౌలు మాట్లాడడం మనం చూస్తూ ఉంటాము. అంటే అక్కడ ఇంకో ఇంకొక విషయంలో చెప్పాలంటే ఆయన మనం మనము దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అనేది విషయం చెప్పట్లేదు పౌలు అని పాస్టర్ గారు అంటున్నారు. ఓన్లీ ఎప్పుడైతే మీరు ఆయన ప్రేమ గురించి మర్మాలను మీరు తెలుసుకోవటం మొదలు పెడతారో అప్పుడు మీ జీవితం మారిపోతుంది అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు చాలా దగ్గరగా అబ్జర్వ్ చేయండి, మీ జీవితాల్లో ఎన్నో మార్పులు, ఎన్నో అద్భుత కార్యాలు మీరు చూస్తారు. ఆయన ప్రేమని మీరు పొందటం మొదలుపెట్టినప్పుడు ఆయన పూర్తిగా మిమ్మల్ని ఆయన కృపతో మిమ్మల్ని నింపుతాడు, ఆయన బలముతో శక్తితో మిమ్మల్ని నింపుతాడు అని పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. నేను చాలా సర్మన్లు విన్నారు, మీరు ఇది చేయండి అది చేయండి, అప్పుడు మీరు దేవుని యొక్క కృపతో నింపబడతారు, ఆయన ప్రేమను చూస్తారు అని చెప్తున్నారు. కానీ అది బైబిల్ చెప్పట్లేదు. మీరు ఫస్ట్ దేవుని యొక్క ప్రేమని మీరు తెలుసుకోండి, అప్పుడు దేవుని యొక్క కృపతో దేవుని యొక్క మంచి విషయాలతో మీరు నింపబడతారు అని బైబిల్ చెప్తుంది అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా ఆయన చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, మీది ఎటువంటి అవసరత అయినా కూడా ఆయన మీకు తన ధననిధి నుంచి మీకు నిండారులుగా ఇస్తారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. నేను ఇక్కడ ఒక ప్రైజ్ రిపోర్ట్ మీకోసం, సాక్ష్యము మీకోసం పంచుకోవాలనుకుంటున్నాను. ఈ స్త్రీ ఫ్లోరిడాలో ఉంటుంది, తన పేరు కింబర్లీ అనమాట. ఆమె ఎప్పుడైతే ఆమె దేవుని ప్రేమను పొందటం నేర్చుకుందో ఆమె జీవితంలో చాలా అద్భుతాలు చేశారు అని ఆమె పాస్టర్ గారికి రాసిందని పాస్టర్ గారు అంటున్నారు. తను తన భర్త కలిసి తన మ్యారీ ఎయిత్ ఎనిమిదవ పెళ్లి రోజున ఒక ఉంగరం, డైమండ్ రింగ్ కొనుక్కుంటారంట. ఆ ఆ డైమండ్ రింగ్ కూడా చాలా తక్కువ కాస్ట్లో దేవుడు వాళ్ళ బడ్జెట్లో ఇచ్చినందుకు వాళ్ళు దేవుడిని ఎంతగానో స్తుతించారంట. అయితే కొన్ని రోజుల తర్వాత అది కనిపించకుండా పోయింది. ఆమె చాలా బాధపడిందంట, చాలా ఏడ్చింది, ఎక్కడెక్కడో వెతికిందంట. ఆమెకు అన్ని నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, ఎక్కడ పోయింది ఇది, ఏం చెయ్యాలి ఇప్పుడు, ఇల్లు మొత్తం వెతికిందంట, ఎక్కడా కనిపించలేదు. ఆమెకు చాలా స్ట్రెస్గా ఉందంట, ఆమె చాలా డిప్రెస్ అయిపోతూ ఉందంట. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆమెతో మాట్లాడడం ఆమె చూసిందంట. మీరు ఇవన్నీ వెతకటం ఆపండి, మీరు దేవుని యందు విశ్రాంతి తీసుకోండి, ఫస్ట్ దేవుని ప్రేమని ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేయండి అని ఆమె ఆ వాక్యాన్ని ఆ పరిశుద్ధాత్మ దేవుడు తనతో మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు ఆమె మనసులో సమాధానం వచ్చిందంట. అలా ఒక రెండు రోజులు వెళ్ళిన తర్వాత ఆమె త ఇంకా దానికోసం వెతుకు మళ్ళీ త మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత తన కోసం వెతుకుతూ ఉందంట. ఆమె అంతకుముందే బాత్రూమ్స్ అన్నీ ఎతికిందంట, బాత్రూంలో కబ్బోర్డ్లు ఎతికిందంట, బెడ్రూమ్స్ ఎక్కడ ఆమె వెతకని స్థలం అంటే లేదంట. చాలా బాధతో దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభువా నాకు తెలుసు నువ్వు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నావు, నువ్వు మాత్రమే నాకు ఈ రింగుని వెతకటంలో సహాయం చేయగలవు, ఎందుకంటే నువ్వు నన్ను ఎంతగానో ప్రేమించావు, మీరు నా కోసం ఈ ఉంగరాన్ని తిరిగి తీసుకొని వస్తారా అని చిన్న ప్రార్థన నేను ప్రార్థించాను. తర్వాత నేను బాత్రూంలోకి వెళ్ళినప్పుడు అక్కడ నేను నా అక్కడ కబ్బోర్డ్లో నేను నా ఉంగరం ఉండటం చూశాను అని ఆమె అంటుంది. అప్పుడు చాలా షాక్ అయిందంట. తను ఇమీడియట్గా ఉండేసి తన పిల్లలకి ఫోన్ చేసి మీరు ఇక్కడ ఏమైనా పెట్టారా అని అడిగిందంట. వాళ్ళు లేదు అని చెప్పారంట. ఇంక ఇమీడియట్గా ఆయన దేవుని సన్నిధికి వెళ్ళేసి దేవుని స్తుతించటం మొదలుపెట్టిందంట. ప్రభువా, నా ప్రార్థన ఆలకించినందుకు నీకు ఎన్నో స్తోత్రాలు. నేను ఎన్నోసార్లు ఇది వెతికాను కానీ కనిపించలేదు, కానీ ఇప్పుడు మాత్రమే నాకు కనిపించేలాగా చేశావు. నేను ఈ ప్రదేశంలో మూడు సార్లు నాలుగు సార్లు వెతికాను కానీ కనిపించలేదు. నా కోసం ఇది తిరిగి తీసుకుని వచ్చినందుకు వందనాలు, నువ్వు ఇచ్చిన వాగ్దానం నాకు నిలుపుకున్నందుకు వందనాలు అని ఆమె ఎంతగానో దేవుని స్తుతించింది అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇటువంటి ఒక పరిస్థితిని మీరు కూడా అంతకుముందు ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా చేశారా? మీరు కూడా ఇటువంటి ఒక డిప్రెస్డ్ స్టేట్లోకి, అంటే ఇది జరగట్లేదు ప్రభువా, నాకు ఎందుకు ఇలా ఉంది అని మీరు చాలా ఆ పరిస్థితి గురించి వర్రీ అవుతూ ఉన్నారా? అలా వర్రీ అవ్వకుండా దేవుని ప్రేమని ఆ పరిస్థితిలోనికి తీసుకొని రండి అంటున్నారు. మీరు ఆయన ప్రేమని అనుభవించడం నేర్చుకోండి అంటున్నారు. ఆయన మీకోసం చేసిన వాటిని ఆ కింబర్లీ అనే లేడీ ఎలాగైతే దేవుని ప్రేమని ఆ విషయం ఆ సమయంలో గుర్తు చేసుకుందో, మీరు కూడా ఒకసారి ఆయన ప్రేమని గుర్తు చేసుకోండి. అంతేకాకుండా ఆ ఆ స్త్రీకి ఎలాగైతే దేవుడు సమాధానం ఇచ్చాడో మీ ప్రార్థనలకు కూడా ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ కాబట్టి నేను ఈ రోజున మీకోసం ప్రార్థిస్తున్నాను. ఎవరైతే దేవుని వాక్యాన్ని, ఆయన ప్రేమని నమ్మి ఆయన మీకోసం తన ప్రియకుమారుని శిలువ మీద కొట్టబడి మీకోసం తన ప్రియకుమారు రక్తాన్ని చిందించాడని మీరు నమ్మి ఆ మర్మాన్ని మీరు తెలుసుకొని మీరు ఎప్పుడైతే ధ్యానిస్తూ ఉంటారో వారందరూ కూడా దేవుని యొక్క అత్యధికమైన కృపని మీ జీవితాల్లో చూడాలని నేను ప్రార్థిస్తాను అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా మీ మీకోసం ఆయన ప్రేమని మీరు గుర్తించండి. అంతేకాని మీరు ఆయన్ని ఎంతగా ప్రేమించారనే దానికంటే కూడా యేసు ప్రభు మిమ్మల్ని ఎంతగా ప్రేమించాడు, ఆయన మీకోసం ఏం చేశాడు అనే దాని గురించి మీరు ఆలోచించండి. దాని గురించి ఇంకా మర్మాలు తెలుసుకోండి. అప్పుడు మీ జీవితం కావచ్చు, లేకపోతే మీ కుటుంబం కావచ్చు, మీరు చేసే ప్రతి పని, మీ భవిష్యత్తు కావచ్చు, అంతా కూడా దేవుని యొక్క ధన సన్నిధి నుంచి మీకోసం ఆయన యొక్క ధనాన్ని మీకోసము, కృపని మీకోసము గొప్పగా మీ కుటుంబం పైన కురిపిస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన మీకు తోడుగా ఉంటాడు. మిమ్మల్ని ప్రతి విషయంలో ఆయన ఫుల్గా మీకు ప్రతి ఆశీర్వాదాన్ని నూరంతలుగా మీకు ఇస్తారని పాస్టర్ గారు అంటున్నారు. God bless you all. Thank you for listening this video. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. God bless you all.